హాయ్ అండి, ఈరోజు నేనైతే బూందీ పాయసం చేసుకున్నాను. ఈ భోగి స్పెషల్గా ఎంత టేస్టీగా ఉన్న బూందీ పాయసం ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఒక్కసారి ఈ పాయసం కనుక తిన్నామంటే ఇంకా సేమియా పాయసం అస్సలు వద్దు, ఎప్పుడు బూందీ పాయసం చేసుకుందామని అనుకుంటామన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్కి వెళ్ళిపోదామా. ముందైతే ఒక బాండీ పెట్టుకొని అందులో వాటర్ని వేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు వేరే బాండీ పెట్టుకొని అందులోకి ఐదు మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ అయితే నేను కట్ చేసి వేసుకున్నానండి. ఇది ఈ బూందీ పాయసంకి మిల్క్ యూజ్ చేయకూడదండి, కేవలం మిల్క్ పౌడర్ను మాత్రమే యూజ్ చేయాలి. వాటర్ అనేది బాగా పొంగులు వచ్చేలా మరగాలండి. అప్పుడే మనం మిల్క్ పౌడర్లో వాటర్ వేస్తే పౌడర్ అనేది బాగా కరిగిపోతుంది. నేను ఇక్కడ పావు కేజీ చప్పటి బూందీ తీసుకున్నాను. ఈ పావు కేజీ చప్పటి బూందీకి ఐదు ten rupees milk powder packets అయితే వేసుకున్నాను. వాటర్ మరిగిపోయిందండి. నేనైతే మిల్క్ పౌడర్లో వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే నీట్గా గట్టి పెట్టేసి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడైనా ఉండలు ఉండకుండా నీట్గా మనకైతే పాలు పౌడర్ అయితే కరిగిపోతుందన్నమాట. ఇలా కరిగించేసిన తర్వాత స్ట్రైనర్లోన వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల అక్కడక్కడ ఉండలు ఏమైనా ఉంటే అవన్నీ ఈ స్ట్రైనర్లో ఉండిపోతాయి. చూడండి, ఇలా వడపోసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఉండిపోయింది చూసారా. అందుకనేసి వడపోసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత వేరే బాండి పెట్టుకుని అందులో ఫస్ట్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా మిల్క్ వేసేసామంటే అడుగు మాడిపోతుంది. అందుకనే కొద్దిగా వాటర్ వేసుకొని అందులో ఈ మిల్క్ పౌడర్ పాలు అయితే వేసుకున్నాను. పాలు అయితే బాగా మరగనివ్వాలండి, పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. వీటిలో అయితే షుగర్ క్వాంటిటీ కంటే కూడా మిల్క్ మేడే ఎక్కువగా వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుందని. నేను కూడా ఇక్కడ మిల్క్ మేడ్ తెచ్చుకున్నానండి. ఈ మిల్క్ మేడ్ని వేసుకోవాలి. పాలు బాయిల్ అయ్యేలోపు ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, పాలు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకులు ఇంకా బే లీఫ్ కూడా వేసుకున్నాను. ఇవి వేసుకోవడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అవి వేసేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నానండి. షుగర్ చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మిల్క్ మేడ్ వేసుకుంటాం కాబట్టి. ఈ మిల్క్ మేడ్ వేసుకున్నాక మాత్రం ఖచ్చితంగా కలుపుతూ వేసుకోవాలండి, లేకపోతే అడుగైపోతుంది. నేను ఇంతకుముందు చేసేటప్పుడు అలాగే డైరెక్ట్గా వేసేట వేసేసాను, అప్పుడు అడుగైతే మాడిపోయింది. అందుకనేసి ఈసారి వేస్తూ కలుపుకొనే ఉన్నానండి. ఇలా అయితే చాలా చక్కగా కరిగిపోతుంది. ఇందులోకి టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత నేను ఈ పావు కేజీ బూందీకి నేను సెవెన్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని ఇలా వాటర్లో కలిపేసి వేసుకున్నానండి. సెవెన్ స్పూన్స్ అయితే ఖచ్చితంగా సరిపోతుంది.
ఇలా వాటర్లో వేసి కలుపుకున్నాక బాగా పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసి ఖచ్చితంగా మంట పెడుతూ బూందీ అయితే వేయకూడదండి, పక్కకు పెట్టేసుకొని అప్పుడు ఇందులో మనం బూందీ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఇలా పక్కన దించేసుకొని బూందీ వేసుకుంటున్నాను. బూందీ వేసుకొని కూడా అలా వదిలేయకూడదండి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మిగడ కట్టేస్తుంది కదండి వేడి మీద, అందుకనేసి కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపు అంటే మినిమం ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి కలుపుతూ ఉండాలన్నమాట. మనము దించేటప్పుడే కొద్దిగా పలచగా దించుకున్నామంటే తర్వాత బూందీ వేస్తాం కదండి, ఈ చప్పటి బూందీ అందులో వాటర్ అంతా పీల్చేసుకొని పాయసం అయితే చాలా తిక్కుగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేరొక బాండి పెట్టుకొని అందులోకి నెయ్యిని వేసుకున్నాను, ఒక స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు వేసుకున్నాను. ఈ జీడిపప్పు లైట్గా వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకున్నాను. మా పిల్లలకి కిస్మిస్ అస్సలు నచ్చవండి, వాళ్ళు తినరు, కానీ టేస్ట్ బాగుంటుంది కదా అని నేను వేసుకున్నాను. వాళ్ళు పాయసం తినేటప్పుడు ఈ కిస్మిస్ అన్నీ సైడ్ను పడేసి జీడిపప్పులు మాత్రమే తింటారనమాట. ఇప్పుడైతే మొత్తం జీడిపప్పులు వేగిపోయాయి. జీడిపప్పు ఇంకా కిస్మిస్ పూర్తిగా వేగిపోయాయి అనమాట. వీటినైతే మనం చేసుకునే పాయసంలో వేసుకోవాలి. పాయసం వేడిగా ఉండేటప్పటికంటే చల్లగా ఉండేటప్పుడు తింటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ ఒక్కొక్కరు వేడిగా తింటారు, ఒకరు చల్లగా తింటారు కాబట్టి రే టూ టైప్స్గా కూడా ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట. పాయసం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే నెంబర్ వన్ ఫేవరెట్ పాయసం అయిపోయిందనమాట. ఇప్పుడైతే పాయసం రెడీ అయిపోయింది. చల్లగా అయ్యేంత వరకు అయితే నేను ఉండలేకపోయాను, అందుకనేసి వేడి మీదే తింటున్నాను. చూడండి, పాయసం అయితే చాలా బాగుంది. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడిగా ఉందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. మా అక్కలు ఎవరు వచ్చినా కూడా నేను ఈ పాయసమే ఎక్కువగా చేస్తానన్నమాట. చాలా బాగుంది. మా పిల్లలు ఇది చూసారంటే వేడి మీద అయినా చల్లగా ఉండ అవసరం లేదండి, తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.